నీ దోసిటితో నీటిని తీసుకొనుము, ఆలసింపకుము. బల అతిబలయను గొప్ప మంత్రములను నీకు ఉపదేశించెదను. త్రోవ నడుచునప్పుడు ఆ మంత్రములను పఠించిన ఆకలి దప్పి శ్రమ శ్రమయు నొందవు. నీవు నిద్రించుచున్నప్పుడు గాని ప్రమాదములందు గాని రాక్షస సమూహములు నీకెట్టి ఆపదను కలిగింపలేవు. భుజ్ భుజబలములందు నీకెవ్వరూ సాటి కాజాలరు. జ్ఞానమునందు సౌభాగ్యమునందు పరాక్రమునందును ధీరత్వమునందు నీకు సమానులుండజాలరు. కీర్తి హెచ్చుగా గల్గును. జ్ఞానమునకు తల్లుల వంటి వగు ఈ మంత్రములను జపించుట చేత బుద్ధి మహిమయు యుక్తి పటుత్వము హెచ్చును. ఇది ప్రజాపతి సంతతి అని తెలుసుకొనుము. పవిత్రమగు ధర్మ నిష్టగల నీవే ఈ మంత్రములను పుచ్చుకొనుటకు తగినవాడవు. కనుక ఇచ్చెదను, పుచ్చుకొనుము. ఆలస్యము చేయుట తగదు. నీవు మనస్సులో ఏ పని తలచినను తప్పక జరుగును, సందేహము లేదు.